ఆంధ్రప్రదేశ్ నూతన రాజధానిగా ప్రతిపాదించబడిన అమరావతి నిర్మాణంపై నెటిజన్లు, సృజనశీలురు తమదైన శైలిలో స్పందిస్తున్నారు. ముఖ్యంగా అమరావతి గ్రాఫిక్స్ రాజధాని అంటూ దీని ప్రస్తుత స్థితిపై రూపొందించిన అనేక సెటరికల్ వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. రాజధాని నిర్మాణం ఆశించిన స్థాయిలో ముందుకు సాగడం లేదని, కేవలం కాగితాలపైనే గ్రాఫిక్స్ రూపంలోనే ఎక్కువగా కనిపిస్తోందని నెటిజన్లు ఎప్పటినుంచో విమర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా వెలువడుతున్న వీడియోలు ఈ విమర్శలను హాస్యం జోడించి మరింత బలంగా ప్రజలోకి తీసుకెడుతున్నాయి. ఈ వీడియోలో ప్రధాన అంశం ముఖ్యమంత్రి chandrababu naidu అమరావతి విషయంలో అనుసరిస్తున్న తీరుపై సెటైర్లు వేయడమే. రాజధాని నిర్మాణం పూర్తి కాకముందే అనేకసార్లు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల పేరుతో కార్యక్రమాలు నిర్వహించడంపై నెటిజన్లు వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు. రెండుసార్లు శంకుస్థాపన చేసుకున్నాం, రెండుసార్లు ప్రారంభోత్సవం చేసుకున్నాం, రాజధాని ఎక్కడా అంటూ సినిమా డైలాగులు మీమ్స్ ఆధారంగా రూపొందించిన వీడియోలు తెగ చెక్కలు కొడుతున్నాయి. తాజాగా వైరల్ అవుతున్న వీడియోలలో ఒకటి ప్రత్యేకంగా నిలుస్తోంది. Power star Pawan Kalyan, stylish star Allu Arjun వంటి స్టార్ హీరోల సినిమాల్లోని పాపులర్ ఫన్నీ క్లిప్లను ఉపయోగించి ఈ వీడియోను రూపొందించారు. చంద్రబాబు అమరావతి గ్రాఫిక్స్ ను చూపిస్తూ గొప్పలు చెప్పుకోవడం, దానికి ప్రజల నుంచి వచ్చే ఊహించని స్పందనను ఈ వీడియోలో చమత్కారంగా చూపించారు. హీరోల ఎక్స్ప్రెషన్స్, డైలాగ్లను సందర్భానికి తగ్గట్టుగా ఎడిట్ చేసి అమరావతి ప్రస్తుత పరిస్థితిపై సెటైర్ పేల్చారు. ఈ వీడియోలు కేవలం వినోదాన్ని అందించడమే కాకుండా అమరావతి నిర్మాణంపై ప్రజల్లో ఉన్న నిరీక్షణ, కొన్నిసార్లు నిరాశను కూడా ప్రతిబింబిస్తున్నాయి. ప్రభుత్వ ప్రకటనలకు వాస్తవ పరిస్థితులకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ఈ సెటరికల్ కంటెంట్ ద్వారా ప్రజలు ఎత్తి చూపుతున్నారు. సోషల్ మీడియాను వేదికగా చేసుకుని తమ రాజకీయ అభిప్రాయాలలో విమర్శలను హాస్యం రూపంలో వ్యక్తం చేయడానికి ఈ వీడియోలు ఒక మార్గంగా మారాయి. మొత్తానికి అమరావతి గ్రాఫిక్స్ రాజధానిపై వస్తున్న ఈ సెటరికల్ వీడియోలు ప్రస్తుత రాజకీయ, సామాజిక వాతావరణానికి అద్దం పడుతున్నాయి. ఇవి రాబోయే రోజుల్లో ఇంకెన్ని విధాలుగా వైరల్ అవుతాయో చూడాలి.
స్పైడర్ మ్యాన్ నిజంగా గ్రేట్ రా.
అదే ఏంటో స్పైడర్ గొప్ప? అవన్నీ గ్రాఫిక్స్ రా, అవన్నీ గ్రాఫిక్స్ రా.
మట్టమ్మ ఇది.
పైన పటారం లోన లొటారం ఈ జగమంతా డంబాచారం.